1993 నుండి 2611 దాకా దాదాపు 15 టెర్రస్ అటాక్స్ ఇండియా మిట్జర్ జరిగాయి ఈ టెర్రరిజం వల్ల అఫెక్ట్ అయిన కంట్రీస్ లిస్ట్ లో టాప్ 3 లో ఇండియా ఉంది ఈ టెర్రరిజం వెనక పాకిస్తాన్ ఐఎస్ఐ సపోర్ట్ ఉన్నా కూడా ఇక్కడ దాన్ని ఆర్కెస్ట్రేట్ చేసేది మాత్రం ఒకడే హిస్ கரెంట్లీ సెకండ్ మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ ఆన్ ఎర్త్ నీడ్లెస్ టు సే నంబర్ 1 ఫర్ ఇండియా ఇబ్రహీం కురేషి ఫేక్ కరెన్సీ డ్రగ్ ట్రేడింగ్ 1993 సీరియల్ బాంబ్ కిల్లింగ్ ఎనీ టెర్రరిస్ట్ యాక్టివిటీ ఇన్ ఇండియా డైరెక్ట్లీ కనెక్టెడ్ టు హిమ్ సార్ పాకిస్తాన్ కురేషికి పారామిలిటరీ బలగాలతో సెక్యూరిటీ ఇస్తుంది ఆ దేశం ప్రెసిడెంట్ కి ఇస్తున్న చాలా మర్యాదలు కురేషికి ఇస్తుంది వీటికి సంబంధించిన ప్రూఫ్స్ వాళ్ళ అడ్రస్ లతో సహా మొత్తం డీటెయిల్స్ రా సంపాదించింది గుడ్ వర్క్ కుల్కర్ణి టూ మంత్స్లో జీ ఎయిట్ కంట్రీ సమ్మిట్ జరుగుతుంది ఇండియాలో పాకిస్తాన్ స్పాన్సర్ చేసిన టెర్రసం ఆపాలని పాకిస్తాన్ని కురేష్ని ఇండియాకి అప్పచెప్పాలని మనం కోరబోతున్నాం సో మన దగ్గర ఉన్న ఎవిడెన్సెస్ ప్రూఫ్స్ అన్ని కొలాబరేట్ చేసి ఒక డీటెయిల్ రిపోర్ట్ ప్రిపేర్ చేయండి వి విల్ ప్రెసెంట్ దాట్ ఇన్ ద సమ్మిట్ ఎస్ సార్ కరాచిలో ఉన్న మన ఏజెంట్స్ ఐఎస్ కాల్స్ ని ఇంటర్సెప్ట్ చేశారు టీకోడ్ చేశాం ఇట్స్ మెసేజ్ చెప్పండి సార్ సీరియల్ బ్లాస్ట్ లో మెయిన్ యాక్టిస్ట్ కురేషి వాడి రైట్ హ్యాండ్ అబ్దుల్ సలీం ట్వంటీ సిక్స్ ఆన్ సీరియల్ వస్తున్నాడు అయితే సార్ వీఆర్ ప్లానింగ్ అ కవర్ ఆపరేషన్ వాడిని క్యాప్చర్ చేసి ఇండియాకి తీసుకొస్తాం ఏం మాట్లాడుతున్నారు కుల్కర్ని సిరియాకి వెళ్ళి కవర్ ఆపరేషన్ చేస్తారా ఫెయిల్ అయితే ఆ దేశంతో మనకున్న హెల్తీ రిలేషన్ దెబ్బతింటాయి ఇంటర్నేషనల్గా ఇండియాకు ఉన్న పీస్ ఇట్ కంట్రీ ఇమేజ్ పోతుంది టూ మంత్స్ ఆగండి

విన్ విన్ సిన్ ప్లీజ్ ఆపరేషన్ ఎవరు లీడ్ చేస్తున్నారు అర్జున్ అర్జున్ శ్రీకర్ మార్షల్ అంటారు కవా All missions are completed. 100% success rate Guys, give me a sit-up That's that point Ravindra Nashvin, 900 meters away Ahmad, in position All set, sir. Copied. Fifteen on the ground floor, twenty on the first, and ten on the terrace, twenty around the perimeter. అర్జున్ వచ్చింది కన్ఫర్మ్ చెయ్యి అహ్మద్ కన్ఫర్మేషన్ మొత్తం పదహారు మంది ఉన్నారు సెంటర్ కార్ లో టార్గెట్ ఉన్నాడు ఐ వాంట్ విజువల్ కన్ఫర్మేషన్ టార్గెట్ మాస్క్ లో ఉన్నాడు అశ్విన్ అదే గెట్ మీ ద రెడ్డి కన్ఫర్మేషన్ ట్రైంగ్ టు ఫోకస్ మూవ్మెంట్ చాలా ఎక్కువ సార్ అర్ ఏబుల్ టు ఫోకస్ అర్జున్ వితౌట్ విజువల్ కన్ఫర్మేషన్ ఐ కెన్ నాట్ గో యాడ్ వాడిని కార్ లోంచి బయటికి రానియండి సార్ I'm going to Assalam. it. Ashwin, get drone in push. Arjun, about the mission now. Sir. అబ్దుల్ సలీం ఇక్కడికి వస్తున్నాడు ఇంటల్ కరెక్ట్ ఏ కార్ లో వస్తున్నారన్న డీటెయిల్ నుండి ఎంత మంది వస్తున్నారన్న డీటెయిల్ వరకు మ్యాచ్ అవుతుంది సో ఇక్కడికి వచ్చింది అబ్దుల్ సలీమే సార్ మీ అసెంప్షన్స్ మీద ఆపరేషన్స్ నేను ఆథరైజ్ చేయలేను మీ కన్ఫర్మేషన్ ఏ కదా కావాలి 5 నిమిషస్ లో అర్జున్ వై వి లాస్ ద ఆడియో సర్ వాట్ గైస్ ప్లాన్ బి Don't. But I will fall. ডেল্টা ফাইভ চেক্স ండ్రెడ్ మీటర్ ఆత్ ఆర్మీ బేస్ ఫరింగ్ ఫైవ్ సెకండ్స్ వాళ్ళ రియాక్ట్ అవుట్ ఫైవ్ సెకండ్స్ రాటానికి త్రీ మినిట్స్ లెట్స్ గిట్ గైడ్స్ నా అర్జున్ ఇండియన్ సార్ గోట్ ఆడియో సార్ ప్లీజ్ కన్ఫర్మ్ ఇట్ సార్ ఆపరేషన్ అయ్యాక కన్ఫర్మేషన్ అయ్యా జస్ట్ టేక్ హె మండ ద స్పార్ట్ ఇమీడియట్లీ Army weapons approaching. Don't have enough time. Let's go, go! Southwest.